శివుడు అజ అంటే జన్మలేనివాడు. ఆయనకు ఆరంభం లేదు, అంతం లేదు. కానీ పురాణాలు, ఇతిహాసాల్లో శివుని అవతరణ గురించి వివిధ విధాలుగా వివరిస్తారు. శివుడు స్వయంగా ఉద్భవించిన వాడు, అంటే జన్మించి ఉనికిలోకి రాలేదు. ఆయన ఆది, అనాది. లింగ పురాణం ప్రకారం శివుడు జ్యోతిర్లింగంగా స్వయంగా అవతరించాడని చెబుతారు. కొన్ని పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు శివుని సృష్టించాడు. భగవాన్ బ్రహ్మ ఈ సృష్టిని చేయడానికి ఒక మహాశక్తిని కావాలని కోరుకున్నాడు. ఆ సమయంలో బ్రహ్మముని మఖం నుంచి ఒక చిన్న శిశువు బయటకు వచ్చాడు. ఆ శిశువే రుద్రుడు, అంటే శివుని మరో రూపం. లింగ పురాణం ప్రకారం ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువులకు తమలో ఎవరు ఎక్కువ శక్తివంతులమో అన్నదానిపై గొడవ జరిగింది. ఈ సమయంలో ఓ అపారమైన అగ్నిస్తంభం ప్రత్యక్షమైంది. బ్రహ్మ దాని తల కనుగొనలేకపోయాడు. విష్ణువు దాని అడుగు చేరుకోలేకపోయాడు. ఈ స్తంభమే శివుని అసలు స్వరూపమని తేలింది. శివుడు జన్మించలేదు. కానీ కొన్ని ఇతిహాసాల్లో ఆయన పార్వతీ భర్తగా జన్మించాడని చెబుతారు. శివుడు తపస్సులో ఉండగా పార్వతీదేవి తన భక్తితో ఆయనను వరముగా పొందారు. ఈ కథ ద్వారా శివుడు ఈ భూమికి మరలా వచ్చాడని చెబుతారు. శివుడు సాధారణంగా మనుషుల్లా జన్మించలేదు. ఆయన స్వయంభు, జ్యోతిర్లింగం, రుద్రరూపం వంటి వివిధ రూపాల్లో కనిపిస్తారు. అయితే ఆయన పరబ్రహ్మం, సర్వంతర్యామి. ఆయనకు ఉదయ అస్తమాలు లేవు. ఆయనే సర్వస్వం.